చామంతి వంటగదిలో ఒక దగ్గర కూర్చుని వాళ్ళక్క గురించి ఆలోచిస్తూ ఉంటుంది. అక్క ఎక్కువ ఆశకు పోయింది, ఇప్పుడు ఉన్న ఉద్యోగాన్ని కూడా పోగొట్టుకుంది. ఏం చేస్తుందో, ఎలా ఉందో, ఇక్కడ జరిగిన అవమానాన్ని తలుచుకుంటూ ఎంత బాధపడుతుందో ఏంటో అని చామంతి ఆలోచిస్తూ ఉండగానే చిట్టి అక్కడికి వచ్చేస్తాడు. ఏంటి చామంతి, ఎందుకలా ఉన్నావు, ఏదో ఆలోచిస్తున్నావు అని అడుగుతాడు. ఏమీ లేదు చిట్టి అని చామంతి చెప్తే, నేను మనుషులనే కాదు, నేను వస్తువులనే కాదు మనుషులను కూడా స్కాన్ చేయగలను. నువ్వు చాలా బాధపడుతున్నావు, కానీ ఆ బాధను నాతో షేర్ చేసుకోవడం లేదు అంతే అని చిట్టి అంటుంది. నా బాధ ఏంటి అని ఎవ్వరికీ తెలియకూడదని నా కన్నీళ్లను కూడా నా కళ్ళల్లోనే దాచుకుని బతుకుతున్నాను. నా బాధను నేను ఎవరికీ చెప్పలేను, నా కన్నీళ్లను ఎవరికి చూపించలేను అని చామంతి అంటూ ఉంటే, నీ బాధకు కారణం ఆ రోజానే కదా అని చిట్టి అనగానే, రోజానా, ఆమె పేరు వింటే నాకెందుకు భయం వస్తుంది అని తడబడుతూ చామంతి అడుగుతుంది. అవును, రోజా పేరు విన్నప్పుడల్లా నువ్వు కంగారు పడుతూ ఉంటావు, ఆమె పేరు విన్నప్పుడల్లా తడబడుతూ ఉంటావు, తను ఎదురుగా వచ్చిందంటే నువ్వు బాధపడుతూ ఉంటావు. ఆమెను చూసి నేనెందుకు భయపడతాను, నేనెందుకు బాధపడతాను అని చామంతి కవర్ చేయాలని చూస్తుంది. నువ్వు మనుషులను అబద్ధాలతో నమ్మించగలవేమో, కానీ నేను రోబోని. నాకు మనుషులకు సర్వ్ చేయడమే కాదు, వాళ్ళని స్టడీ చేయడం కూడా బాగా తెలుసు. షూర్గా అయితే నువ్వు రోజాను చూసి భయపడుతున్నావు, అంతేకాదు మీ ఇద్దరి మధ్య ఏదో రిలేషన్ కూడా ఉంది అని చిట్టి అనగానే, ఏంటి చిట్టి అలా అంటున్నావు, నేను రోజాను చూసి అస్సలు భయపడ్డం లేదు, మా ఇద్దరి మధ్య రిలేషన్ కూడా లేదు అని చెప్తూ ఉండగానే ప్రేమ్ అక్కడికి వస్తాడు. ఏంటి చిట్టి ఏమో భయం అంటున్నావు అని ప్రేమ్ అడగగానే, రోజాని చూస్తే చామంతికి భయం వస్తుంది, చామంతికి రోజా అంటే భయం అని రోబా పదే పదే చెప్తూ ఉంటే, ఏ చిట్టి నువ్వాగు అని చామంతి కోపడుతుంది. చిట్టినెందుకు భయపెడుతున్నావు? రోజా ఎదురు పడ్డప్పుడల్లా నువ్వు ఎంత టెన్షన్ పడుతుంటావో నేను కూడా చూశాను కదా. తను ఎదురు పడ్డప్పుడల్లా ఏదో కంగారు కనిపిస్తూ ఉంటుంది. అసలు మీకు ఎక్కడ పరిచయం, ఎలా పరిచయం అన్నది తెలియదు, కానీ ముందే పరిచయం లేకపోతే అంత కంగారు ఎందుకు పడతావు? అంతేకాకుండా ఆ రోజాకి నువ్వంటే ఎందుకు అంతలా ద్వేషం? నువ్వు ఏదీ లేదని అంటున్నా సరే ఇంకా ఏదో ఉంది అనే మాకనిపిస్తుంది అని ప్రేమ అనగానే, ఇదిగో డ్రైవర్ బాబు, నువ్వలా లేనిపోని అనుమానాలన్నీ పెట్టుకోకు. నేనేమో పల్లెటూరులో పుట్టి పెరిగిన దాన్ని, ఆ రోజా ఏమో ఇక్కడ పుట్టి పెరిగింది. అలాంటిది మా ఇద్దరి మధ్య ఎలాంటి రిలేషన్ ఉంటుంది అని చామంతి ప్రేమ్ని కన్విన్స్ చేయబోతూ ఉంటే, మరి అలాంటప్పుడు ఎందుకు నువ్వు రోజా గురించి ఇంతలా ఆలోచిస్తున్నావు, చెప్పు చెప్పు అని రోబో పదే పదే అడుగుతూ ఉంటుంది.
తను నాలాగే సాటి ఆడపిల్ల, సడన్ గా పనిలో నుంచి తీసేశారు, బయటికి పంపించేశారు, ఎలా బతుకుతుందో ఎలా ఉందో అని బాధపడుతూ ఆలోచిస్తున్నాను అంతే అని చామంతి కవర్ చేసి చెప్తూ ఉంటే, తన గురించి నువ్వు ఆలోచించడమేంటి, పైగా తను నిన్ను ద్వేషిస్తుంది, నువ్వు తన గురించి ఆలోచిస్తున్నావు, అందుకే నాకు ఇంకా డౌట్గా ఉంది అని ప్రేమంటాడు. అంటే తనకు నేనంటే నచ్చకపోవచ్చు, కానీ సాటి మనిషిని నేను నచ్చలేదు అని చెప్పలేను కదా, తనని నేను ప్రేమిస్తూనే ఉంటాను కదా అని చామంతి చెప్పగానే, నీలో ఉన్న ఈ మంచి మనసే నాకు బాగా నచ్చుతుంది అని ప్రేమంటాడు. అవును, చామంతి అందుకే అందరికీ నచ్చుతుంది అని రోబో కూడా అంటుంది. చామంతి బాధగా ఉంది, అందుకే నేను కూడా బాధపడతాను అని రోబో సాడ్ సాంగ్ వేసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. చూసావా, నువ్వు బాధలో ఉన్నావంటే ఆఖరికి రోబోలు కూడా బాధపడుతున్నాయి, అందుకే చామంతి స్పెషల్ అని చెప్పేసి ప్రేమ్ కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అమ్మో, ప్రేమ్కి చిట్టికి ఇద్దరికీ అక్క విషయంలో నా మీద డౌట్ వచ్చింది, ఇక మీద నేను చాలా జాగ్రత్తగా ఉండాలి అని చామంతి తన మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక రమాదేవి ఇంట్లో ఉన్న పనివాళ్ళందరినీ కూడా హాల్లోకి పిలిపించి సమావేశం పెడుతుంది. త్వరలోనే నా పెద్ద కొడుకు అరుణ్ పెండ్లి జరగబోతుంది. ఇది నా ఇంట్లో జరిగే తొలి శుభకార్యం. అందుకే ఎక్కడా కూడా ఏ లోటు జరగకూడదు. వచ్చిన అతిథులకు ఎలాంటి అమర్యాదకరమైన పనులు జరగకూడదు. నా కొడుకు పెండ్లి గురించి 10 ఊర్లలో 10 మంది చాలా గొప్పగా చెప్పుకోవాలి. అందుకే పెండ్లిలో ఎలాంటి లోటు జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత మీదే, అది మీరు బాగా గుర్తుపెట్టుకోండి అని రమాదేవి పని వాళ్ళందరికీ వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. అలాగే అమ్మా, అన్నీ దగ్గరుండి జాగ్రత్తగా చూసుకుంటాం అని పనివాళ్ళు చెప్తూ ఉంటే, రమాదేవి ఇంట పెండ్లి అంటే ఏమైనా లోటుపాట్లు ఉంటాయా? ఎవరైనా లోటుపాట్లు చేస్తే వాళ్ళ తోలు అక్కడే ఒలిచేస్తావు అని పనివాళ్ళకు కూడా తెలుసు కదా చెల్లెమ్మా అని జగదీష్ అనగానే, చాల్లే ఊరుకోండి, ముందు చెల్లెల్ని చెప్పనివ్వండి. ఇక్కడ కొందరికి తోకలున్నాయి, ఆ తోకలను ఆడించకుండా ఉండాలంటే మీ చెల్లి ఆ మాత్రమన్నా భయపెట్టాలి అని భ్రమర అంటూ ఉంటుంది. అరుణ్ రమాదేవి పక్కనే కూర్చుంటాడు. కానీ ఆ పెండ్లి తనకి ఇష్టం ఉండకపోవడంతో తను అసహనంగా, అసలు ఇష్టం లేనట్టుగా ఏదో బాధగా ఫేస్ని పెట్టి కూర్చుని ఉంటాడు. చంద్రిక మాత్రం అరుణ్నే చూస్తూ ఉంటుంది. ఎందుకని అరుణ్ బాబు ఇలా ఉన్నాడు? తనకు ఈ పెండ్లి ఇష్టం లేదా? అందుకే ఇలా బాధగా ఉన్నాడా? ఎలాగైనా తెలుసుకోవాలి అని తన మనసులో అనుకుంటూ ఉంటుంది. ప్రేమ్, ఈ పెండ్లి బాధ్యత అంతా కూడా నీ మీదే పెడుతున్నాను, అన్నీ దగ్గరుండి చూసుకో. పెండ్లి పనులు వదిలేసి అటు ఇటు తిరుగుతాను అంటే నేను అస్సలు ఊరుకోను, అర్థమవుతుందా అని రమాదేవి అనగానే ప్రేమ్ తలాడిస్తూ ఉంటాడు. చామంతి మాత్రం ప్రేమ్కి ఈ బాధ్యత ఎందుకు ఇస్తున్నారు అని డౌట్గా చూస్తూ ఉంటుంది. ఇక చామంతి వంటగదిలో పని చేసుకుంటూ కూడా ఇదే ఆలోచిస్తూ ఉంటుంది. అంతలో ప్రేమ్ అక్కడికి వస్తాడు. ఏంటి డ్రైవర్ బాబు, ఇంట్లో ఇంతమంది ఉండగా ఆ బాధ్యతను నీకే అప్పజెప్తుందేంటి?
అంత పెద్ద బాధ్యతను ఇంట్లో వాళ్ళకి కదా అప్పచెప్తారు. పెద్దబాబు గారున్నారు, చిన్నబాబు గారున్నారు, వాళ్ళ అత్తయ్య గారు కూడా ఉన్నారు. వాళ్ళందరినీ వదిలేసి మీకెందుకు అప్పచెప్పింది అని డౌట్గా అడుగుతుంది. డ్రైవర్ అయితే ఏంటి, ఈ ఇంట్లో సీనియర్ పనివాణ్ణి నేనే కదా. అందుకే కొట్టినా తిట్టినా ఏదైనా పెట్టినా అమ్మగారు అన్నీ నాకే చెప్తారు. అన్నీ దగ్గరుండి నన్నే చూసుకోమని చెప్తూ ఉంటారు అని ప్రేమ అనగానే, నీ మీద కోపమున్నట్టు పైకి కనబడతారేమో కానీ ఇంత పెద్ద బాధ్యత అప్పచెప్పారు అంటే మనసులో వాళ్ళకి నీ మీద చాలా ప్రేమున్నట్టుంది డ్రైవర్ బాబు అని చామంతి అంటుంది. అవును, మనసులో ఉంటుంది కదా, అందుకే ఇన్ని సంవత్సరాల నుంచి వెతుకుతూ ఉన్నా అది నాకు కనబడ్డం లేదు. కోపం పైనే ఉంటుంది కదా, అందుకే ఎప్పుడూ కనబడుతూ ఉంటుంది అని బాధగా ప్రేమ అనేసరికి, ఏంటి డ్రైవర్ బాబు అంతలా బాధపడుతున్నావు? ఇంత పెద్ద బాధ్యత నీ మీద పెట్టినప్పుడు ఇలా బాధపడతావా అని చామంతి అడుగుతుంది. చీచీ, బాధపడ్డమా? నేను బాధపడ్డం లేదు. అసలు ఈ పెండ్లి ఎలా చేయాలి, ఏం చేస్తే బాగుంటుంది అని ఆలోచిస్తున్నాను అని ప్రేమ అనగానే, నువ్వెందుకు అంతలా ఆలోచిస్తున్నావు? నువ్వేం చేయాలో ఎలా చేయాలో అమ్మగారే చెప్తారు. చెప్పింది చెప్పినట్టు చేస్తే సరిపోతుంది. అలా కనుక చెయ్యలేదనుకో ఈసారి కూడా తన కోపంతో నిన్ను తిడుతూనే ఉంటారు అని చామంతి అనగానే, తిట్లు నాకేమైనా కొత్తనా ఏంటి అని ప్రేమంటాడు. చూడు డ్రైవర్ బాబు, మిగిలిన విషయాలన్నీ ఏమో కానీ ఇది పెద్దబాబు గారి పెండ్లి విషయం. ఇందులో ఏదైనా చిన్న లోటు జరిగినా సరే అమ్మగారు అస్సలు ఊరుకోరు. ఏదైనా పొరపాటు జరిగితే మిమ్మల్ని ఇంట్లో నుంచి పంపించడానికి కూడా వెనకాడరు అని చామంతి అంటూ ఉంటే, నా గురించి నువ్వు ఏమనుకుంటున్నావు చామంతి? ఈ ఇంట్లో నన్ను ఎవ్వరూ బయటికి పంపించలేరు. అందులోనూ రమమ్మ అయితే అస్సలు పంపించదు అని ప్రేమంటాడు. ఏంటో అంత నమ్మకం అని చామంతి అనేసరికి, నాకు తనకున్న బంధం అలాంటిది. ఆకాశానికి మబ్బులకు ఉన్నంత బంధం. మబ్బులు కరిగి నేల మీద పడ్డా మళ్ళీ ఆ నీరు ఆవిరైపోయి మబ్బులుగా ఆకాశాన్నే చేరుతుంది. బాధలు కష్టాలు ఉండొచ్చు, కానీ ఆ బంధం ఎప్పటికీ విడిపోదు. అది మా ఇద్దరి మధ్య ఉండే బంధం, అది నీకు అర్థం కాదులే అని ప్రేమ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అబ్బో, మా డ్రైవర్ బాబు ఈ మధ్య వేదాంతం కూడా మాట్లాడుతున్నాడే అని అనుకుంటూ చామంతి తనలో తాను నవ్వుకుంటూ ఉంటుంది. ఇక అరుణ్ రోజాని తలుచుకుంటూ లాన్లో కూర్చొని ఏడుస్తూ ఉంటాడు. అప్పుడే అక్కడికి చంద్రిక వచ్చి, అరుణ్ బాబు ఏమైంది, ఎందుకు అంతలా కన్నీళ్లు పెట్టుకుంటున్నారు? మీ చిన్నప్పటి నుంచి ఇంతవరకు మీ కళ్ళల్లో నీళ్లు రావడం నేను అస్సలు చూడలేదు. ఏం లేదు, నేనేం బాధపడడం లేదు అని అరుణ్ కూల్గా చెప్తాడు. అదేంటి బాబు, మన శరీరంలో మన మనసు బాధపడుతూ ఉంటే కళ్ళు కన్నీళ్లు పెట్టుకుంటాయి, చేతులు ఆ కన్నీళ్లను తూడుస్తాయి. ఒకదానికి ఒకటి సంబంధం లేని అవయవాలే అంత తోడుగా ఉండి సహాయం చేసుకుంటున్నప్పుడు మనం మనుషులం ఒకరికొకరం సహాయం చేసుకోవడంలో తప్పేముంది? ఆ బాధేంటో నాకు చెప్పకూడదా అని చంద్రిక అడుగుతుంది. అయినా సరే అరుణ్ ఏమీ మాట్లాడకుండా కూర్చుంటాడు.
చెప్పండి బాబు, మీ బాధ కష్టం ఒక పేదరాలు తీర్చలేనంత ఖరీదైనది కావచ్చు, కానీ నేను పెద్దదాన్ని, మీ కష్టాన్ని విని మీ కన్నీళ్లను తూడ్చగలిగే అమ్మని అని అనబోయి, అంటే అమ్మలాంటి దాన్ని అని కవర్ చేస్తుంది. నేను ఆకాశంలో ఎగురుతూ ఉన్నప్పుడు భూమిని గెలిచేశాను అని అనుకునేవాణ్ణి, కానీ గెలవలేనివి చాలా ఉంటాయి అని నాకు ఇప్పుడే అర్థమవుతుంది. కష్టం కన్నీళ్లు ఎలా ఉంటాయో ఒకసారి చూడాలి అనుకునేవాణ్ణి, కానీ మనం కూడా మొయ్యలేనంత బరువుగా ఉంటాయి అని నాకు ఇప్పుడే తెలిసింది. నా కష్టం ఒకరికి చెప్తే తీరేది కాదు, వినాల్సిన వాళ్ళు వినడం లేదు. నా లైఫ్లో ఫస్ట్ టైం నా బిజినెస్ మీద నేను కాన్సన్ట్రేషన్ కూడా చేయలేకపోతున్నాను. నిన్నటి వరకు అందంగా కనిపించిన ఈ ప్రపంచం నా కన్నీళ్ల కారణంగా మసక మసకగా కనిపిస్తుంది. నా భవిష్యత్తు కూడా అలా మసకగా మారిపోతుందో ఏమో అని భయం వేస్తుంది అని అరుణ్ బాధపడుతూ చెప్పేసరికి, అంత పెద్ద మాటలు ఎందుకు బాబు, మీ బాధేంటో నాకు చెప్పండి అని చంద్రిక అడుగుతుంది. అసలు నా బాధ ఏంటి అనేది నాకే తెలియడం లేదు. ఏదో కనిపించని బాధ నన్ను సూదులతో గుచ్చుతున్నట్టుగా అనిపిస్తుంది. ఇప్పటి వరకు పరిచయం లేని కష్టం, కన్నీళ్లు, బాధ అన్నీ కూడా ఇప్పుడు పరిచయం అవుతున్నాయి అని అరుణ్ బాధపడుతూ చెప్తూ ఉంటే చంద్రిక కూడా కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది. తర్వాత కన్నీళ్లు తుడుచుకొని, మీరు ఏమీ బాధపడకండి బాబు, మీకు అమ్మగారు అయ్యగారు ఉన్నారు కదా, వాళ్ళు జాగ్రత్తగా చూసుకుంటారు అని చంద్రిక చెప్పగానే, బాగా చూసుకోవడం అంటే అడగంది నాకు ఇవ్వడం కాదు, నేను అడిగింది నాకు ఇవ్వడం. నాకిష్టమైంది వాళ్ళు నాకు ఇవ్వడం లేదు. అందుకే అర్థం కాని ఆలోచనలు నన్ను ఎటో లాక్కుంటూ వెళ్ళిపోతున్నాయి. కనిపించని తీరాల వైపు ప్రయాణం చాలా కష్టంగా అనిపిస్తుంది అని ఏడుస్తూ అరుణ్ లోపలికి వెళ్ళిపోతాడు. ఇక చంద్రిక వంటగదిలోకి వెళ్లి ఏడుస్తూ బాసాన్లను తోముతూ ఉంటుంది. అక్కడికి హర్షవర్ధన్ వచ్చేసి తను గతాన్ని తలుచుకుని ఏడుస్తుందో ఏమో అనుకుని దగ్గరికి వచ్చి ఓదార్చాలి అని చూస్తాడు. చంద్రిక, 25 సంవత్సరాల నుంచి ఆ కన్నీళ్లను నా కంట కనబడకుండా నువ్వు దాచిపెడుతూనే ఉన్నావు. నువ్వు ఎంత దాచిపెట్టినా అప్పుడప్పుడు ఆ కన్నీళ్లు నా పాదాల కింద పడి గుచ్చుకుంటూనే ఉంటున్నాయి. అవి నన్ను నిలదీస్తూనే ఉంటున్నాయి. చేతితో తుడవాల్సిన కన్నీళ్లను కాలితో తొక్కుతున్నావు కదా దుర్మార్గుడా అని అనగానే, ఇందులో మీ తప్పేముందండి అని తను అంటుంది. నా తప్పు ఏంటి అనేది 25 సంవత్సరాలుగా నీ మెడలో మెరుస్తూనే ఉంది కదా, ఏం తప్పుందండి అని అడగడం నీ సంస్కారం. ఆ తప్పుని సరిచేసుకోలేకపోవడం నా చాతకానితనం అని హర్షవర్ధన్ అనగానే, భవిష్యత్తు ఇవ్వని గతం గురించి ఆలోచించి ప్రయోజనం ఏముందండి అని చంద్రిక అంటుంది. నీ బాధకి కారణం ఆ గతమే కదా అని హర్షవర్ధన్ అంటాడు. దానికోసం కాదండి, అరుణ్ బాబు గారి గురించి తలుసుకుంటేనే నాకు చాలా బాధగా ఉందండి అని చంద్రిక అంటుంది. ఎందుకు, వాడి పెళ్లి జరుగుతుందా లేదా అని బాధపడుతున్నావా? ఎలాగైనా జరుగుతుంది.
లేదంటే ఆ పెండ్లి నీ చేతుల మీద జరగడం లేదు అని బాధపడుతున్నావా? అయినా పెండ్లి పనులన్నీ చేసేది నీ చేతుల మీదే కదా చంద్రిక అని హర్షవర్ధన్ అంటాడు. పని చేయడానికి పని చెప్పించి చేయడానికి చాలా తేడా ఉందండి. మీ మనిషిగా మీ పక్కన నిలబడ్డం వేరు, పని మనిషిగా మీ కండ్ల ముందు నిలబడ్డం వేరు. ఇంట్లో ఉన్న అడవిలో ఉన్న గంధం చెట్టు విలువ గంధం చెట్టుదే. ఇంటి గుమ్మానికి ఉన్న విలువ వెనక గుమ్మానికి ఉంటుందా? స్థానాన్ని బట్టే వాటి విలువలు ఉంటాయి అని చంద్రిక కన్నీళ్లు పెట్టుకుని బాధపడుతూ ఉంటే, నీ విలువ ఎప్పటికీ అలాగే ఉంటుంది చంద్రిక అని హర్షవర్ధన్ అంటాడు. చెప్పి చేసే స్థాయి కాదండి నాది, చెప్పింది చేసే స్థాయి. అలాంటప్పుడు విలువ ఎక్కడుంటుంది? రాత రాసిన వాడికి నా మీద దయలేనప్పుడు మీరేం చేస్తారు? నా విషయాన్ని పక్కన పెట్టండి అని చంద్రిక ఏడుస్తూ చెప్తూ ఉంటే చామంతి ఇదంతా కూడా పక్కన ఉండి వింటూ ఉంటుంది. అసలు చంద్రిక మాటలకి అర్థం ఏంటా అని చామంతి ఆలోచిస్తూ ఉంటుంది. అసలు మీరు అరుణ్ బాబుతో ఏమైనా మాట్లాడారా అని చంద్రిక అనగానే, లేదు, వాడి అమ్మ ఇష్టమే వాడి ఇష్టమని చెప్పేసిన తర్వాత వాడితో మాట్లాడడానికి ఏముంటుంది అని హర్షవర్ధన్ అంటాడు. లేదండి, అరుణ్ బాబును చూస్తూ ఉంటే ఈ పెండ్లి తనకి ఇష్టం లేదు అని అనిపిస్తుంది అని అనగానే షాక్ అయి ఇష్టం లేదా అని హర్షవర్ధన్ అంటాడు. అవునండి, అరుణ్ బాబును చూస్తూ ఉంటే ఈ పెండ్లి తనకు ఇష్టం లేదు అనే నాకు అనిపిస్తుంది. మీరైనా ఒక్కసారి అమ్మగారితో చెప్పొచ్చు కదా అని చంద్రిక అడుగుతుంది. ఆ తల్లి ఏం చెప్పినా ఇష్టం లేదు అని చెప్పలేని అరుణ్ బాబు గురించి నేను ఏం మాట్లాడినా నా మాట చెల్లుతుందంటావా అని హర్షవర్ధన్ అడుగుతాడు. తల్లి ఏది చేసినా కానీ బిడ్డ మంచి కోసమే చేస్తుంది. బిడ్డలకు ఏది చేస్తే మంచిది అని ఆలోచించేది తండ్రి. అందుకే మీరొక్కసారి అమ్మగారితో మాట్లాడితే మంచిది అని నాకు అనిపిస్తుంది అని చంద్రిక అంటూ ఉండగానే రమాదేవి అక్కడికి వచ్చి వీళ్ళిద్దరినీ చూసేస్తుంది. కోపంతో గట్టిగా చంద్రిక అని అరుచుకుంటూ చంద్రిక దగ్గరికి వస్తుంది. చామంతి కూడా ఆ అరుపుకి ఉలిక్కి పడిపోతుంది. చంద్రిక పులిని చూసిన జింకలాగా భయం భయంగా వణుకుతూ ఉంటుంది. మరి రమాదేవి చంద్రికను ఏమడగబోతుంది? చంద్రిక అరుణ్ పెండ్లి గురించి రమాదేవితో ఏమైనా మాట్లాడబోతుందా? తెలుసుకోవాలి అనుకుంటే రేపటి వరకు వెయిట్ చేయండి. ఇక తరువాత రోజా తన ప్లాన్ని వేస్తుంది. తను కొంతమంది రౌడీలను పురమాయించి తనను వెంబడించి చంపేలాగా, కత్తితో పొడిచి చంపేలాగా ప్లాన్ చేస్తుంది. అదే ప్లాన్ని అమలు చేయడానికి అరుణ్ ఏ దారి గుండా అయితే వెళ్తాడో అటువైపుగా రోజా తన వెనకాల రౌడీలు పరిగెత్తుతూ ఉంటారు. అది చూసిన అరుణ్ కోపంతో హీరోలాగా దిగి ఆ రౌడీలను చితకబాదేస్తాడు. రోజాని సేవ్ చేస్తాడు. అందులో ఒక రౌడీని అరుణ్ బెదిరించి అసలు తనని చంపమని మిమ్మల్ని పంపించిందెవరు అని అడుగుతాడు. మమ్మల్ని వదిలేయండి బాబు, మేం నిజం చెప్పేస్తాం. మమ్మల్ని పంపించింది రమాదేవి మేడం, ఈవిడ్ని చంపేయమని మాకు చాలా డబ్బులిచ్చారు అని రౌడీ చెప్పగానే అరుణ్ షాక్ అయిపోతాడు.
మరి నిజంగానే రమాదేవి డబ్బులిచ్చి రోజాను చంపమందా, లేక రోజానే ప్లాన్ చేసి ఇదంతా చేసిందా తెలుసుకోవాలి అనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ సింబల్ని ప్రెస్ చేయండి. ఒక లైక్ ఇవ్వడం మర్చిపోకండి. Good night friends, bye bye.